Praise Lord. మీ అందరికి వందనాలు. ఈ లైవ్లోకి వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలు. Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, లైవ్ చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లా. కొద్దిమంది సబ్స్క్రైబ్ చేశారు. కాబట్టి లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే తెలియజేయండి. యాభై రెండు రోజులు ఉపవాస ప్రార్థన జరుగుతుంది. ఈ ఉపవాస ప్రార్థనలో ఎవరైతే ప్రార్థన సహకారం అడుగుతారో వాళ్ళ గురించి ప్రార్థన చేస్తాము. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే అనేక మందికి పరిచయం చేయండి. మీరు ఒక్కరికన్నా దేవుని వాక్యం వీడియో షేర్ చేసినప్పుడు దేవుడు ఏ ఒక్క వ్యక్తిని ఏ విధంగా దర్శిస్తాడో తెలియదు. కాబట్టి మీరు వీడియో షేర్ చేసినప్పుడు ఒకవేళ ఆ మాట వారిని దర్శిస్తే తప్పకుండా మీరు సువార్త చేసినట్లే. యుద్ధం చేసేవారికి ఎంత జీతమో ఆయుధాలు మోసేవారికి కూడా అంతే ఫలితం దేవుడు ఇస్తాడు. దేవుని సువార్త పని, దేవుని వాక్యాలు వీడియో షేర్ చేసిన, ఇతరులకు సువార్త ప్రకటించిన, బైబిల్స్ పంచిన, వ్యక్తిగతంగా దేవుడు నిన్ను ఏ విధంగా దర్శించాడో సాక్ష్య రూపంలో పంచుకున్నా నీవు కూడా దేవుని పని చేసిన వ్యక్తిగానే ఉంటావు. ఏదో ఒకటి దేవుని పని, మందిరంలో చేసిన పరిచర్య, సేవకులు పరిచర్య చేయడానికి వెళ్ళేటప్పుడు నువ్వు తోడుగా వెళ్ళి సహకరించిన నీకు తప్పకుండా దేవుడు ఆ ఫలితం ఇస్తాడు. హల్లెలూయా. ఈరోజు దేవుని వాక్యాన్ని పంచుకోవాలని ఆశపడుతున్నాను. కాబట్టి ఈ మాటలు వింటున్న మీరు తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగనే సబ్స్క్రైబ్ చేయండి. మీ తోటి విశ్వాసులకి ఇంకా ఇతరులకి నువ్వు సువార్త చెప్పలేకపోయినా సువార్త దేవుని మాటని దేవుని వాక్యాన్ని ఇతరులకు షేర్ చేయండి. చూడండి, పనికిరాని మాటలో, వ్యర్థమైన మాటలో, పని మనం వినలేని మాటలో అటువంటివి మాట్లాడినప్పుడు అవి షేర్ చేసుకుంటారు కొంతమంది. దానివల్ల ఆధ్యాత్మిక ఎదుగుదల అయితే ఉండదు, కానీ ఆ విన్న చెవులు కూడా కొంచెం అపవిత్రత అంటుకుంటుంది. కానీ దేవుని వాక్యం నిన్ను పరిశుద్ధపరిచిద్ది. నువ్వు ఇతరులకి దేవుని సువార్త అంటే దేవుని వాక్యాలు సంబంధించిన వీడియోలు కానీ, కరపత్రికలు కానీ, బైబుల్స్ కానీ, లేదంటే ఏదో ఒక విధంగా దేవుని పని నువ్వు చెయ్యాలని ఆశ ఉండాలి. కానీ దేవుడు నిన్ను ఏదో ఒక విధంగా వాడుకుంటాడు. అసలు నీకు మనసులో ఆశ ఉండాలి, నేను దేవుని పని చేయాలి. ఎలా చేయాలి దేవుని పని? నన్ను దేవుడు ఏ విధంగా వాడుకుంటాడు? కొంతమందికి భయము, అయ్యో నేను సువార్త చెప్తే వింటారా, నేను దేవుని మాటలు చెప్తే వింటారా, ఆయనేమంటాడు ఈయనేమంటాడు అనుకుంటారు. కానీ దేవుడు ఎవరినైనా నీ ద్వారా మార్చుకోవచ్చు, ఎవరినైనా నీ మాట బలపరచవచ్చు. ఒకవేళ నీ మాట ద్వారా దేవుడు ఎంతమందిని రక్షించుకోవాలనుకుంటున్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మనం దేవుని వాక్యంలోకి వెళ్దాము. Praise Lord. Praise Lord. మీ అందరికీ వందనాలు. బైబిల్ గ్రంథంలోంచి లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని బైబిల్ గ్రంథంలో చదువుకుందాము. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఒకానొక సమయమందు దేవుని బిడ్డలారా గలిలయకు ఎదురుగా ఉండు గెరాసీనుల దేశానికి వచ్చాడు యేసు ప్రభు వారు. ఆయన ఎప్పుడైతే ఆ ఒడ్డును దిగాడో ఆ ఊరి వాడొకడు ఆయనకి ఎదురుగా వచ్చెను. వాడు దయ్యములు పట్టిన వాడై బహుకాలం నుండి బట్టలు కట్టుకొనక సమాధుల్లోనే వాడు ఉండేవాడు. వాడికి ఇంట్లో కాలు నిడ నిలవదు, ఎప్పుడు కూడా సమాధుల్లోనే ఉండేవాడు. దేవుని బిడ్డలారా, చూడండి, ఆ ఇంటి వాళ్ళకి ఎంత శ్రమ, ఎంత బాధ. అతన్ని బట్టి కుటుంబానికి సమాధానం లేదు. ఎందుకంటే ఆ యొక్క వ్యక్తి ఎప్పుడు కూడా తన నివాసము ఎక్కడ ఉండాలని ఆశపడుతున్నాడంటే సమాధుల్లో. చూడండి, సమాధుల్లో బ్రతికున్నోళ్ళు ఉంటారా? చనిపోయిన శవాలు ఉంటాయా? సమాధుల్లో శవాలు మాత్రమే ఉంటాయి, అది మంటి కింద ఉంటాయి. అయితే ఇతను ఎప్పుడు కూడా ఎక్కడ ఉండేవాడంట? సమాధుల్లోగానే ఉండేవాడే కానీ ఇంట్లో ఉండేవాడు కాడు. వాడు యేసును చూసి కేకలు వేసి ఆయన ఎదుట సాగిలపడి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచకమని నిన్ను వేడుకొనుచున్నానని కేకలు వేసి చెప్తున్నాడు. చిన్నగా మాట్లాడలేదండి, కేకలు వేస్తున్నాడు యేసు ప్రభు వారిని చూశాక. యేసు ప్రభు వారు ఎప్పుడైతే ఆ ప్రాంతంలో, ఎప్పుడైతే ఆ గెరాసిన దేశానికి వచ్చి ఆయన ఒడ్డును దిగాడో, మరి ఆ ఊర్లో ఉన్న ఇతను యేసు ప్రభు వారికి ఎదురు పట్టలేదు. మొఖాళ్ళుని ఏమంటున్నాడంటే, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడు నాతో నీకేమంటున్నాడు, నన్ను బాధపరచొద్దని పెద్ద పెద్ద కేకలేస్తున్నాడు, నిన్ను వేడుకుంటున్నానయ్యా అని కేకలేస్తున్నాడు. ఎందుకంటే ఎందుకు అతను ఆ మాట అన్నాడంటే, ఆ యేసు ప్రభు వారు చెప్పాడేమని, అతనిలో ఉన్న దయ్యాల్ని అతన్ని విడిచిపెట్టి పొమ్మని యేసుక్రీస్తు ప్రభు ఆజ్ఞాపించాడంట. కాబట్టి ఇప్పుడు ఆ దయ్యాలు ఏమంటున్నాయి అంటే అతనిలోంచి, అయ్యా మమ్మల్ని బాధపరచొద్దయ్యా, నిన్ను వేడుకుంటున్నాం, నువ్వు ఎట్లయినా మమ్మల్ని ఆ పాతాళానికి పంపించొద్దయ్యా అని చెప్పి కేకలేస్తున్నాయి. ఏలయనగా ఆయన ఆ మనుష్యుణ్ణి విడిచి వెలుపలకు రమ్మని ఆ అపవిత్రాత్మకు ఆజ్ఞాపించెను. అది అనేక పర్యాయములు వాణ్ణి పట్టుచూ వచ్చిన గనుక వానిని గొలుసులతోనూ కాలి సంకెళ్లతోనూ కట్టి కావలి యందుంచారంట. చూడండి దేవుని బిడ్డలారా, అతన్ని కాళ్ళు కట్టేశారు, చేతులు కట్టేశారు, సంకెళ్ళు వేశారు. సంకెళ్ళు వేసంట వాళ్ళు అనుకుంటున్నారు, ఇగో ఈ రాత్రి మీరు కొంతమంది కావలి ఉండండి అతనికి, మేము నిద్రపోతాం, రేపు దినమందు మీరు కావలి ఉందరు కానీ, ఎందుకంటే కొంచెం నిద్రపోయామా అతను సంఖ్యలు దింపుకొని పారిపోతున్నాడు కాబట్టి అని చెప్పేసి ఏం చేశారట, కావలి యందు ఉంచారంట. కావలి యందు ఉంచినప్పుడు కూడా ఏం చేశారంట, అతను ఎప్పుడైతే ఆ కాలుకి సంకెళ్ళకి పెట్టి కా కట్టి కావలి అందించారో కానీ వాడు ఆ బంధకాలు తెంపేస్తున్నాడు అట. ఎంత గట్టి బంధకాలు వేసినా, ఎంత సంకెళ్ళు వేసినా, ఎప్పుడైతే వాడు బంధకాలు తెంచుకుంటున్నాడో దయ్యం వాణ్ణి పట్టుతూ వచ్చిందంట. చూడండి, ఆ తాగొద్దు అని ఇంట్లో గట్టిగా ఒక వ్యక్తిని ఇంట్లోనే ఉండు, నువ్వు ఉండాల్సింది బయటికి వెళ్తే తాగుతావు ఉండు, నువ్వు బయటికి వెళ్ళిన కానీ పలానా సాటికి పోతున్నావు, నువ్వు ఉండలేకపోతున్నావు కాబట్టి ఉండు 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 అని బలవంతాన్ని ఇంటికాడ ఉంచుతారు. ఇంటికాడ ఉంచితే అతనంతట అతను అంటాడు, చా నేను అక్కడ దాకా పోను కానీ ఇదిగో ఇక్కడ దాకే మనోడు ఒకడిని పలకరించి వస్తానంటాడు. ఎప్పుడైతే ఆ మాటని వెళ్తాడో, ఎప్పుడైతే ఆ బంధకాన్ని తెంచుకుని వెళ్ళిపోతాడో ఆడికి పోయేళ్ళకి మళ్ళా పడుతుందంట. హల్లెలూయా. చూడండి, ఎప్పుడైతే అతను ఆ బంధకాలు తెంచుకొని వెళ్ళాడో దయ్యం వాణ్ణి అడవిలోకి తరుముకుపోయి తరుముకొని పోతున్నాడు దయ్యం. ఎప్పుడైతే వాడు బంధకాలు తెంచుకుంటున్నాడో వాడిని అడవిలోకి తరుముకొని పోతుంది. అప్పుడు యేసు ప్రభు వారు ఎప్పుడైతే గద్దించాడో ఇప్పుడు అంటున్నాయి, అయ్యా మమ్మల్ని పాతాళానికి పంపించొద్దయ్యా, మేము ఎందుకంటే మేము చాలామంది అయ్యా, ఒక్కళ్ళం కాదయ్యా అని చెప్పి తమ పేరు కూడా చెప్పినాయి. ఏమనంటే మేము చాలామంది ఉన్నామయ్యా, మా పేరు శానా అంటే చాలా అన్నమాట. హల్లెలూయా అని ఆ మాట చెప్పినప్పుడు ఇంకా ఏమంటున్నాయంటే, అయ్యా అయ్యా మమ్మల్ని పాతాళంలోకి పంపించొద్దు కానీ అదిగో అక్కడ పందులు మంద ఉంది కాబట్టి ఆ పందుల్లోకి మమ్మల్ని పంపించమని చెప్పి ఆయన్ని వేడుకున్నాయంట. హల్లెలూయా. చూడండి, అక్కడ విస్తారమైన పందుల మంద కొండ మీద మేయుచుండెను గనుక వాటిలో చొచ్చుటకు తమకు సెలవిమ్మని ఆయన్ని వేడుకొనగా ఆయన సెలవిచ్చెను. అప్పుడు దయ్యములు ఆ మనుష్యుణ్ణి విడిచిపోయి పం పందుల్లో చొచ్చెను కనుక ఆ మంద ప్రపాతం నుండి సరస్సులోనికి వడిగా పరిగెత్తి ఊపిరి తిరగక చచ్చెను. మేపుచున్న వారు జరిగిందాన్ని చూసి పారిపోయి ఆ పట్టణముల్లోనూ గ్రామముల్లోనూ ఆ సంగతి తెలియజేసిరి. జనులు జరిగిందాన్ని చూడవెళ్ళి యేసునొద్దకు వచ్చి దయ్యములు వదిలిపోయిన మనుషుడు బట్టలు కట్టుకొని స్వస్థ చిత్తై యేసు పాదాల యొద్ద కూర్చుండడు చూచి భయపడ్డారంట. అది చూచిన వారు దయ్యముల పట్టిన వాడు ఎలాగూ స్వస్థత పొందెనో జనులకు తెలియజేయగా గెరాసేనుల ప్రాంతంలో నుండి జనులందరూ బహు భయాక్రాంతులైరు గనుక తమ్మును విడిచిపోమ్మని ఆయన వేడుకొనిరి. చూడండి దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు.
ఆ అతని జీవితం దయ్యాలు పట్టి బహు భయంకరంగా మార్చబడింది. చూడండి, ఒక్క దయ్యం పడితేనే ఆ వ్యక్తిని బహుగా అల్లాడించింది. అలాంటిది అతనిలో చాలా దయ్యాలు పట్టినాయి. అవి అపవిత్రత కలగజేసేయి. అతన్ని ఇంట్లో నిలవనీయట్లేదు, కూర్చోనీయట్లేదు. అసలు ఇంట్లో కాలు నిలవనీయకుండా ఎక్కడికి తీసుకెళ్తున్నాయి? సరాసరి సమాధుల్లో తీసుకెళ్తున్నాయి. అంటే వాటి ఉద్దేశం ఏంటి? సమాధుల్లో తీసుకెళ్ళి ఆ తర్వాత అతను మరణమైతే నరకానికి, పాతాళానికి తీసుకుపోవాలని. ఆ విధంగా అతన్ని ఆ బంధకాలు తెంచుకునేమంటే తీసుకొని పోతున్నాయి సమాధుల్లోకి. ఆ కుటుంబస్తులు ఎంత కట్టడి చేసినా, ఎంత సంఖ్యలు వేసినా, ఎంతమంది కావలి ఉన్నా అతనికి ఒక స్థిరత్వం రాలేదు. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడైతే అతనిలో ఉన్న దయ్యములను వెళ్ళగొట్టాడో ఇప్పుడు అతను మంచి బట్టలు కట్టుకుంటున్నాడట. హల్లెలూయా. అప్పుడు వరకు దిగంబరిగా ఉన్నాడు, వస్త్రాలు ఒంటి మీద ఉంచుకునేవాడు కాదు. అంతా కూడా చూశారు, ఆ ఊరోళ్ళందరూ తెలుసు అతని సాక్ష్యం. అతను సమాధుల్లో ఉండటము, మంచి వస్త్రాలు కట్టుకోకపోవటము, ఎవరిని పడితే వాళ్ళని రక్కటము, రాళ్ళు తీసుకుని విసిరేయటము, సమాధులు పక్కగా దారిని నడుస్తాను కూడా జనులు భయపడుతున్నారు. ఎందుకంటే ఆ తను తాను ఏం చేసుకుంటాడో తెలియదు, ఇతరులని ఏం మాటలు అంటాడో కూడా తెలియదు. దేవుని బిడ్డలారా, కొంతమంది జీవితాలు అంతే. ఇతరులను ఎప్పుడు కూడా గాయపరుస్తూ ఉంటారు, ఇతరులను ఎప్పుడు కూడా ద్వేషిస్తూ ఉంటారు. చూడండి, కారణం లేకుండా ద్వేషిస్తారు కొంతమంది. చూడండి, అప్పుడు దాకా మంచిగా ఉంటారు, కానీ సడన్గా ఒక తెలియని కోపము, తెలియని విరోధము, తెలియని అసమాధానం అతనిలో పనిచేస్తూ కుటుంబాన్ని కుటుంబాన్ని కలవర పెడుతుంటారు. ఆ యొక్క వ్యక్తిని బట్టి ఆ కుటుంబం అంతా కూడా కలవరపడిపోతుంది. ఆ యొక్క వ్యక్తిని బట్టి ఆ ప్రాంత ప్రజలు భయపడుతున్నారు. ఆ యొక్క వ్యక్తిని బట్టి, ఎందుకంటే ఎవరిని రాయేస్తాడో తెలియదు, ఎవరిని ఏం మాట అంటాడో తెలియదు. ఇంకా ప్రజలందరూ అనుకుంటున్నారు, ఆ తల్లిదండ్రులు ఎలా పెంచారు ఇతని ఇతన్ని, ఏంది ఇతని ప్రవర్తన ఏంది, లెగిస్తే సమాధుల్లో ఉంటాడు, లెగిస్తే ఆ పేకాట కాడు ఉంటాడు, లెగిస్తే ఎక్కడుంటాడు, త్రాగుడు కాడు ఉంటాడు, తాగినోడు నువ్వు ఊరుకుంటాడా, కుటుంబాన్ని ఎట్లా పడితే అలాగ మాట్లాడతాడు అని చెప్పి ఈరోజు కుటుంబాలు పతనమైపోతున్నాయి. ఇప్పుడు ఇతనికి కూడా ఏం పట్టిందంటే అపవిత్రాత్మ పట్టింది. అపవిత్రాత్మ పట్టిందని కుటుంబంలో అంటే ఊరుకుంటాడా చెప్పండి? ఏంట్రా నీకు ఇట్ట బట్టి వెళ్ళిపోతున్నావు అని ఆగుతాడా? ఆగడు. కానీ యేసు ప్రభు వారు ఆ